Hi friends, welcome to ADEPU Raju vlogs. ఈ వీడియోలో ఏంటంటే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తుంటే మధ్యలో నేను ఎప్పుడూ చూడలే, లైవ్లో ఫస్ట్ టైం చూసిన. అది అక్కడ పబ్లిక్ ఉన్నారు కదా నా వెనకాల రోడ్డు మీద, వాళ్ళంతా కూడా పొలంలో డ్రోన్ తోటి మందు కొట్టిస్తారన్నమాట. సో నేను ఎప్పుడు చూడలే కాబట్టి చూద్దామని చెప్పేసి ఆయన నాతో పాటు మా ఫ్రెండ్ వినయ్ కూడా ఉన్నాడు. సో ఆ డ్రోను గురించి తెలుసుకున్నా. డ్రోను ఒక ఎకరానికి ఐదు వందలు తీసుకుంటున్నారంట. దాని కాస్ట్ వచ్చేసి, ఆ డ్రోన్ కాస్ట్ వచ్చేసి పది లక్షలు పెట్టి కొన్నాడట, పది లక్షల రూపాయలు. సరే మనకు ఎంత పెట్టుకుంటేంది కానీ ఒక ఎకరానికి మాత్రం ఐదు వందలు తీసుకుంటున్నట మందు కొడితే. సో అది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఒకసారి ఎట్లా ఎట్లా కొడతారు అనేది ఎట్లా చూ చూపిస్తాం మీ అందరికీ, చూడండి.
ముందు ముందు కాదు.
ఇంకోటి ఏమన్నా క్యాను, ఇది రెండే క్యాను ఏం కాదు, మందు కలుపుతా దాంతో ఊత అట్నే పోతా అంటే కింద.
దీంట్లోనే కళ్ళ కలిపి ఇలా పోద్దాం కానీ
ఓకే కలిపి పెట్టు, అట్లనే లేట్ పోసేటట్టు ఉంటే అయిపోతుంది. కొంచెం హాఫ్లో పోసుకుంటే అయిపోతుంది, ఎందుకంటే నీళ్ళు మళ్ళీ మిగలదు. ముందుకు కొంచెం బస్ ఓకే
డ్రోన్
పోయి నేను అక్కడి నుంచి లేపుతున్నా కానీ పంపు ఆన్ చేసాను అనుకో, ఇది మడి వరకే నాన్న అడగ
ఇప్పుడే మరి దీంతో కొడితే కాదా?
ఇవి బ్యాటరీలు అన్నమాట. అలా ఛార్జింగ్ కొడితే ఇవి వేసుకోవాలి.
జీరో పాయింట్ ఫోర్
అంటే ఒక్క బ్యాటరీ ఒక ఎకరానికే
ఒక బ్యాటరీ ఒక ఎకరానికేనా?
ఒక్క
అవుతుందంట. అట్లా మనం ఇంకో బ్యాటరీ నడుతా అంటే ఇంకో బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకోవాలన్నమాట.
కలిపిందా
ఇదిగో ఈ బ్రదర్ అదే మనకు బ్యాటరీ, పాత బ్యాటరీ తీసి ఛార్జింగ్ అయిపోయిన బ్యాటరీ తీసి మళ్ళా
అంటే బ్యాటరీలు ఎప్పటికి మార్చులేనానే?
మార్చలే.
కొత్త బ్యాటరీ వేస్తాండు, ఛార్జింగ్ ఉన్నది. ఇక ఈ బ్రదర్ మందు పోస్తాండు, అలా పన్నెండు లీటర్లు పడుతుందట.
మీరు యూత్ అంతా కలిసి అట్టిగా
మందును నీళ్ళు కలిపి కుమ్ముతాండు అలా.
యువకులు యువకులు
జబ్బుకేసుకుని వాడుతుంది.
ఇక ఇక్కడ కింద పచ్చగా అవుపిస్తుంది కదా మూతలు, అలాకెళ్ళి మందు పడుతుంది అన్నమాట.
బకెట్నే ఎక్కువ మీరు దానికి కడిగే ప్రయత్నం చేయాలి.
ఇక అవి మీద పంకలు, మొత్తం టోటల్ వ్యూ ఇది డ్రోన్ది.
అది ఊరికే రాదు, జాలి అది ఊరికే. మనం నీళ్ళు చెప్తా కండ నీళ్ళు పోసుకుంటే ఇట్లాను కట్టి పుట్టడాను
పెద్దగానే ఉన్నది చూడడానికి అయితే. ఇంకో ఇక ఇదేమో జీపీఎస్ అన్నమాట, సిగ్నల్ది.
కాస్ట్లీ
ఆయనకు మొబైల్లో కనిపిస్తుంది జీపీఎస్.
అయితే బ్యాటరీస్ ఉన్నాయి చూసుకో.
చూసిన చూసిన ఇవి బ్యాటరీలు. ఇక మనకు మందు కొట్టే పంపు మీద <laughs> బ్యాటరీలు మంచిగా కూర్చోవడానికి మంచిగా వండబెట్టిల్లు. వాటి ప్లేస్ అయితే మంచిగా నచ్చింది నాకు. ఇక ఇక్కడ పైపు పైప్ సిస్టమ్ ఉన్నది మంచిగా.
అది జాలి కడితే దూరం పెట్టుకోవాలి, ఎందుకంటే అలా మందు అవుతుంది పొడి అవుతుంది కదా.
మనకు ఆ డబ్బలకి వెళ్ళి ఇట్లా కొసలకు వస్తుంది అన్నట్టు పైప్ సిస్టమ్ ద్వారా మందు.
ఇది వన్ సైడ్
బాగుందబ్బా టోటల్గా అయితే నాకు బాగా నచ్చింది.
ఇది
ఇక రైతులు మొత్తమే జబ్బలకు పంపులు వేసుకొని అలా బురదలకు దిగి ఇదంతా కథ ఉండదు. ఇక ఇక రానున్న రోజులలో మొత్తం ఇవే అయితే ఇలా.
అది వాటిలో నేను అందుకే వేసేది వాళ్ళు చూస్తలేదా రా ఎంతమంది ఉన్నారు చూస్తాను. మందు స్ప్రెడ్ ఎన్ని బెడ్లకైతే మొత్తం మందు
అన్న ఎన్ని ఎన్ని లీటర్లు పడుతుంది అలా?
పన్నెండు
పన్నెండు లీటర్లా? ఒకసారి నాలుగు బెడ్లు కొడుతుంది అది. మందు అయిపోయిందా?
వాటర్ అంతా కలిపి.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాటి video. Thanks thanks for watching video. Please subscribe our channel.